అపర్ణ కావ్య విషయంలో రాహుల్ రుద్రాని అనుకున్న ప్లాన్ని అనుకున్న విధంగా ఎగ్జిక్యూట్ చేసేశారు. రాహుల్ ఒక మనిషిని ఏర్పాటు చేసుకొని అతడితో కావ్యకి రాహుల్ ఫ్రాడ్ చేస్తున్నాడు ఆఫీస్లో అన్నట్టు చెప్పిస్తాడు. కావ్యని అక్కడే ఆఫీస్లోనే ఉండిపోయేలాగా చేస్తాడు. అంటే అపర్ణ దగ్గర లేకుండా ఉండేట్టు చేసేస్తాడు. ఇక రుద్రాణి ఏం చేస్తుంటుందంటే అపర్ణ వేసుకునే ట్యాబ్లెట్స్ని మార్చేసి ఉంటుంది. ఇక అపర్ణ ఏమో చూసుకోకుండా ఆ ట్యాబ్లెట్స్ వేసేసుకుంటుంది. ఒక్కసారిగా బీపీ పెరిగిపోయి కళ్ళు తిరిగిపోయినట్టు అయిపోతుంది. ఇక కావ్యకి కాల్ రావడంతో పరుగు పరుగున ఆఫీస్కి వెళ్ళి రాహుల్ ఫ్రాడ్ చేస్తున్నాడని నాకు కాల్ వచ్చింది అని చెప్పని ఆఫీస్ ఫైల్స్ అన్నీ చూస్తూ ఉంటాడు. అయితే కావ్య ఫోన్ని ఆ రాహుల్ మనిషి సైలెంట్లో పెట్టేస్తాడు. ఇక అపర్ణ ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయలేని పరిస్థితిలో కావ్య, ఎందుకంటే తనకు ఫోన్ వచ్చిన విషయం కూడా తెలియదు కాబట్టి. ఇక చేసి చేసి ఒక్కసారిగా కుప్పకూలిపోయి ఉంటుంది. ఇక రాజ్ వాళ్ళు గుడి నుంచి ఇంటికి వచ్చేసరికి అపర్ణ స్పృహ లేకుండా పడిపోయి ఉంటుంది. ఇక ఏముంది, కావ్యనే ఇదంతా చేసింది అని రుద్రాణి అలాగే రాహుల్ కావ్య మీదకి నెట్టేస్తారు. మనిషిని చూసుకోమని ఇంట్లో ఉండమని చెప్తే నువ్వు నీ ఆఫీస్కి ఎవ్వరు వెళ్ళమన్నారు అన్నట్టు రాజ్ మొత్తం కావాలనే కావ్యనే అపర్ణాన్ని చంపేసింది అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. మరి ఏం జరగబోతుంది కమింగ్ ఎపిసోడ్.